వస్తూ ఉంటారు, కొంతమంది మర్చిపోతూ ఉంటాం. రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. తిరుపతికి నీళ్లు లేకపోతే ఎప్పుడు ఈ సమస్యలు ఉంటే తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చి నేనే తీసుకొచ్చా. ఆ నీళ్లు తీసుకొచ్చిన తర్వాత కొండపైన నీళ్లు లేకపోతే ఒక సీజన్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మూసేయాలన్నారు. రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకర్లు కింద నుంచి పైకి వస్తూ మేము చేయలేము సార్ ఈ పనులు, ఒక పక్క భక్తులు వస్తున్నారు, ఆరు వందల ట్యాంకర్లు వస్తున్నాయి, ఇంపాసిబుల్ అంటే ఒక మూడు నెలలు టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు. నేను అన్నా, టెంపుల్ క్లోజ్ చేస్తానంటావు ఏంటయ్యా, మీకు ఏమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి కోప్పడి తొంభై రోజుల్లో తొంభై ఐదు రోజుల్లో కళ్యాణ్ డ్యామ్ నుంచి ఎల్ఎన్టీ పనిచేసి కంప్లీట్ చేశారు. నామినేషన్ పైన ఇచ్చారు. వెంకటేశ్వర స్వామి కార్యక్రమం కాబట్టి ఎవరన్నా పర్లేదని ఆల్ పార్టీస్ రమ్మని నేను నామినేషన్ పైన ఇస్తున్నా, ఇవి డబ్బులు మీరు ఎవరన్నా చేసి చేయండి, తొంభై రోజులు చేయాలి, లేకుంటే అరెస్ట్ చేస్తానని చెప్పి చేయించారు. ఆ నీళ్లు వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది జరుగుంటే చరిత్రలో రాయాల్సి వచ్చేది, ఫలానప్పుడు ఈ టెంపుల్ క్లోజ్ చేశారు నీళ్లు లేకని. కాబట్టి ఇవన్నీ చరిత్రలో మనం భాగస్వాములు, మీరు అవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
సార్ సార్ స్టేట్లో సార్ స్టేట్లో అటానమస్ గా అంటే ఈ సిక్స్టీ టెంపుల్స్ ఉన్నాయి కదా, టీటీడీ తరహాలో అటానమస్ ఇచ్చి స్వయం ప్రతిపత్తి పెంచి అందులో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ డిఫాంక్ట్ తీసుకొచ్చే అవకాశం ఉందా?
ఈ కోర్టు నైన్టీన్ మధ్యలో ఈ
ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్కు ఎలాంటి అవసరమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్సలెంట్ టెంపుల్ ఎకోసిస్టమ్ ఉంది. ఏ టెంపుల్కి ఆ టెంపుల్ మీరు చూస్తే ఏడు టెంపుల్ ఇరవై కోట్ల నుంచి వంద కోట్ల పైన వచ్చే అవకాశం, ట్వంటీ క్రోర్స్ అండ్ అబవ్. ఐదు కోట్ల పైన వచ్చే టెంపుల్స్ ఒక పదమూడు ఉన్నాయి. మొత్తం ఒక ఇరవై టెంపుల్స్ ఐదు కోట్ల నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇంకా చాలా టెంపుల్స్ కోటి ఇంకా ఎక్కువ వస్తుంది. అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఈ టెంపుల్స్ అన్ని డెవలప్ చేసి వచ్చే రిలీజియస్ టూరిస్టులకు కూడా అనుకూలంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శ్రీశైలం ఉంది, one of the best temple, not only మహిమ కూడా. మీరు ఒకసారి చూస్తే శ్రీశైలానికి ఉండే మహత్యం ఏ టెంపుల్కి లేదు శైవ టెంపుల్లో. అలాంటి ఒక పక్క శ్రీశైలం, కాణిపాకం, లేకపోతే కాళహస్తి, కనకదుర్గ, లేకపోతే సింహాచలం, లేకపోతే ఇంకొక పక్క నుండే అన్నవరం. ఇప్పుడు ఒంటిమిట్ట కూడా నేనే దాన్ని విభజన జరిగిన తర్వాత ఒంటిమిట్టను కూడా డెవలప్ చేసాం, అడాప్ట్ చేసుకున్నాం. అది కూడా వన్ ఆఫ్ the best టెంపుల్గా తయారవుతుంది. సో మీరు అటానమస్ అనే విషయం ఒకటి, ఏం చేస్తే బాగుంటుంది అన్నీ ఆలోచించేస్తాం.
టీటీడీ ఉద్యోగులకి టీటీడీ ఉద్యోగులకి గత ఆరేళ్లుగా ప్రమోషన్స్ లేవు. దాంతోపాటుగా తిరుమలలో అనాథరైజ్డ్ విపరీతంగా పెరిగిపోయారు పొలిటికల్ ప్రెజర్ వల్ల. ప్రక్షాళన అనేది డిప్యుటేషన్ ఆఫీసర్స్ కూడా టీటీడీలో చాలా కాలంగా విశ్రాంత అధికారులతో పనిచేయించుకుంటున్నారు.
మళ్ళీ తొందరలో నేను ఒక రివ్యూ మీటింగ్ పెడుతున్నా. నేను చాలా